ఇబ్బంది అయిందని చెప్పేసి, అదేవిధంగా మూడో తరగతికి స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్స్ వరకు 6 నుంచి 10 తరగతి బోధించే వాళ్ళ ఆ బోధన పద్ధతులు మాత్రమే నేర్చుకుని ఉంటారు. కాబట్టి హై స్కూల్లో కలిపిన 3, 4, 5 విద్యార్థులకి టీటీసీ చదువుకున్న ఉపాధ్యాయులు అయితే చక్కగా బోధించగలరనే ఉద్దేశంతో మరలా ఉపాధ్యాయ సంఘాలన్నింటినీ మన గౌరవ శాసనసభ్యులు కూడా ఈ విషయంలో శాసన మండలిలో కూడా సారు ప్రస్తావించడం జరిగింది. 117 జీవో ఆ రద్దు కావడంలో సార్ కృషి కూడా ఉంది. దానికి మా విద్యాశాఖ తరఫున సార్కి మేమందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఆ క్రమంలో ఇప్పుడు 117 జీవో రద్దుతో ఒక మెమో ఇవ్వడం జరిగింది. మరలా 3, 4, 5 తరగతుల్ని ఎలిమెంటరీ సెక్షన్కి స్కూల్లో పంపించేదానికి. ఈ క్రమంలో క్లుప్తంగా చెప్తాను, సింపుల్గా అర్థం చేసుకోండి. పాఠశాలల్ని ఇక్కడ ముందు మనం అర్థం చేసుకోవాల్సింది 3 పాఠశాలల గురించి. ఒకటి ఫౌండేషన్ స్కూల్, అంటే ఇక్కడ 1, 2 తరగతులు మాత్రమే ఉంటాయి. ఫౌండేషన్ స్కూల్లో 1, 2 తరగతులు మాత్రమే ఉంటాయి. Next basic primary school. ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్లో 3 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఇక మూడోది కొత్తగా మన ప్రభుత్వము ఇప్పుడు తీసుకొచ్చిన ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన model school, మోడల్ ప్రైమరీ school అంటే 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఈ 3 స్కూళ్ళ గురించి అర్థం చేసుకుంటే ఈ సమస్య పోయినట్టే. ఒకటి ఫౌండేషన్ స్కూల్లో 1, 2 తరగతులు మాత్రమే ఉంటాయి. రెండోది బేసిక్ ప్రైమరీ స్కూల్ 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. మోడల్ ప్రైమరీ స్కూల్ 1 నుంచి 5 తరగతులు ఉంటాయి. ఈ బేసిక్ ప్రైమరీ, మోడల్ ప్రైమరీ రెండు తేడా అంటే 1 నుంచి 5 తరగతులు ఉంటాయి రెండింటిలో. కాబట్టి బేసిక్ ప్రైమరీలో ఏంటంటే 1 నుంచి 5 తరగతులకి ఒకరు లేకపోతే ఇద్దరు టీచర్లు బోధిస్తారు. మోడల్ ప్రైమరీ స్కూల్కి వచ్చేదానికి ఇక్కడ ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉంటారు. ఒకటో తరగతి ఒక టీచరు, రెండో తరగతి ఒక టీచరు, మూడో తరగతి ఒక టీచరు, నాలుగో ఒకటి, ఐదో ఒకటి, ఇంకొక హెచ్ఎం పోస్ట్ కూడా ఉంటుంది. ఒక 6 మంది ఉపాధ్యాయులు ఉంటారు మోడల్ ప్రైమరీ స్కూల్లో.
నమస్కారం.
ఈ క్రమంలో 60 మంది విద్యార్థులు ఉంటే ఒక 2, 3 ఉండి వాటి మధ్య దూరం 1 కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంటే మిగిలిన వాటిని కూడా అవకాశం చేసుకోమన్నారు. అంటే పంచాయతీకి 2 అయినా చేసుకోవచ్చు మనం. ఇప్పుడు చాలా స్కూల్లో ఏమైందంటే ఎక్కువ రోల్ ఉండే స్కూల్లో కలిపేసి 60 చేసుకోండి మోడల్ స్కూల్ ఇస్తా ఉన్నారు. ఆ క్రమంలో 1, 2 క్లాసుని అక్కడే ఉంచి ఆ దగ్గరగా ఉండే రోల్ ఎక్కువగా ఉండే స్కూల్లో కలిపి అది 60 చేసుకొని మోడల్ స్కూల్ని ప్రతిపాదించవచ్చు మనం. అక్కడే వచ్చింది ఇక్కడ సమస్య. మా స్కూలు తీసేయొద్దు, ఇంకో స్కూల్ తీసేయాలని చిన్న చిన్న అలాంటి కాకుండా మనం మోడల్ స్కూల్ చేసుకుంటే ప్రతి క్లాస్కి ఒక టీచర్ వచ్చి క్వాలిటీ ఎడ్యుకేషన్ మనకి లభిస్తుంది మన పిల్లలకి. అందుకోసము ఈ మెర్జింగ్ అనేది జరిగింది. మన మండలంలో ఎక్కడెక్కడ మెర్జ్ చేసామో ఒకసారి క్లుప్తంగా చెప్తానండి. ఫస్ట్ అక్కడి నుంచి తీసుకుంటే దోమగుంట తీసుకుంటే దోమగుంటలో 53 మంది విద్యార్థులు ఉన్నారు. 2 రూమ్లు ఉన్నాయి, వరండా ఉంటే క్లాస్ రూమ్ చక్కగా 4 క్లాస్ రూమ్లు ఉన్నాయి అక్కడ. కాబట్టి 53 మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి అక్కడ మేము మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రపోజ్ చేసాం. ఆ తర్వాత అక్కడ నుంచి ముందుకు వస్తే చిన్నంలూరు యూపీ స్కూల్. యూపీ స్కూల్లో ఒక చిన్న సమస్య ఉంది. యూపీ స్కూల్లో విద్యార్థులు ఎక్కడైనా కానీ గమనిస్తే, స్టేట్ మొత్తం గమనిస్తే యూపీ స్కూల్ ఎక్కడ ఉందో అక్కడ డ్రాప్ అవుట్స్ పెరుగుతున్నాయి, బాల్య వివాహాలు జరుగుతున్నాయి అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఉంది. ఆ రిపోర్ట్ వల్ల ఏం చేశారంటే 30 కంటే తక్కువ ఉండే రోల్ 30 కంటే తక్కువగా అంటే 6, 7, 8 తరగతుల్లో ఆ యూపీ స్కూల్ని దగ్గరుండి హై స్కూల్లో మెర్జ్ చేసామన్నారు. ఎందుకంటే డ్రాప్ అవుట్స్ తగ్గించడం కోసము, బాల్య వివాహాలు తగ్గించడం కోసం. కాబట్టి మన చిన్నంలూరుకు వచ్చేలాగే యూపీ స్కూల్లో 20 మంది మాత్రమే ఉన్నారు, అంటే 30 మంది కూడా లేరు, 20 మంది మాత్రమే ఉన్నారు. కాబట్టి 6, 7, 8 తరగతుల నుంచి ఈ యూపీ స్కూల్ నుంచి దగ్గరగా ఉండే హై స్కూల్ తెల్లవాడ హై స్కూల్లో మెర్జ్ చేయడం జరిగింది యూపీ స్కూల్ సెక్షన్ వరకు. అప్పుడు అది 20 మంది 22 మంది విద్యార్థులు ఉన్నారు 1 నుంచి 5 దాకా. కాబట్టి దాన్ని బేసిక్ ప్రైమరీగా ఉంచాం. యూపీ స్కూల్ మాత్రము అక్కడ తెల్లవాడ హై స్కూల్లో మెర్జ్ చేసాం 6, 7, 8 తరగతుల్ని. అలా మెర్జ్ చేసే క్రమంలో ప్రతి విద్యార్థికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ గవర్నమెంట్ చెల్లిస్తుంది. ఒకవేళ గవర్నమెంట్ ఛార్జెస్ కొంచెం లేట్ అయినా కానీ మన గౌరవ కలెక్టర్ గారు వెంటనే ఏ నెల ఆ నెల నేను నిధుల నుంచి ప్రత్యేకంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అందిస్తానని చెప్పారు. పైన కిలోమీటర్ పైన ఉండే 600 రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది నెలకి. తర్వాత మనకు 10 నెలలు వస్తే 6,000 రూపాయలు వస్తాయి ఒక్కొక్క విద్యార్థికి. కిలోమీటర్ కంటే పైన ఉంటే మెర్జ్ చేసిన స్కూల్లో. కాబట్టి 6, 7, 8 తరగతుల విద్యార్థుల్ని తెల్లవారు మెర్జ్ చేస్తాం కాబట్టి ఆ విద్యార్థులకి నెలకి ఒక్కొక్క విద్యార్థికి 600 రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఆ పక్కకు వస్తే తూర్పు మాలపాలెం ఉంది. తూర్పు మాలపాలెం విద్యార్థులు 44 మంది ఉన్నారు. ఇక్కడ జీవోలో ఇంకోటి ఏమి ఇచ్చారంటే 45 మంది విద్యార్థులు ఉన్నా ఆ పరిస్థితుల్లో ఇంక పక్కన ఎప్పుడు ఎటు పోవడానికి వీలు లేకపోతే ఎస్ఎంసీ కమిటీ సభ్యులు ప్రజాప్రతినిధులుగా తెలియజేస్తే దాన్ని కూడా మోడల్ స్కూల్ ఇస్తా ఉన్నారు. 60 అవసరం లేదు, కొంచెం తక్కువ ఉన్నా కానీ ఎస్ఎంసీ వాళ్ళు కానీ తీర్మానం చేసి పంపిస్తే దాన్ని పరిశీలిస్తా ఉన్నారు. ఆ క్రమంలో అక్కడ 44 మంది విద్యార్థులు ఉన్నా కానీ మేము మోడల్ స్కూల్ని ప్రపోజ్ చేసాం అక్కడ. ఎందుకంటే 4 నెలల్లో రూములు ఉన్నాయి కాబట్టి ఆ స్కూల్ కూడా మేము మోడల్ స్కూల్ కింద పెట్టాం. నెక్స్ట్ అక్కడ నుంచి చిన్నంలూరు యూపీని తీసేసాం కదా, చిన్న ఎస్సీ కాలనీ ఉంది, అక్కడ 5 మంది విద్యార్థులే ఉన్నారు. కాబట్టి దాన్ని ఫౌండేషన్ స్కూల్ చేసాం. ఇంకా అక్కడ 20 మంది విద్యార్థులు తాకితే ఒక టీచర్ వస్తారు, రెండో టీచర్ వస్తారు. కానీ 5 క్లాసులకి ఒకే టీచరు బోధిస్తే అక్కడ సరైన న్యాయం జరగదు. కాబట్టి 1, 2 తరగతులు మాత్రమే ఉంటే ఆ 2 తరగతుల విద్యార్థులకి ఆ టీచర్ చక్కగా బోధించగలరు. కాబట్టి దానికోసము చిన్నంలో ఎస్సీ కాలనీలో ఫౌండేషన్ స్కూల్గా ఉంచి అక్కడ 3, 4, 5 మెయిన్ స్కూల్కి పంపించారు. తర్వాత తెల్లపాడు హై స్కూల్లో నుంచి 3, 4 తరగతుల్ని ఎలిమెంటరీ స్కూల్కి తీసుకొస్తే అక్కడ 40 మంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ నరసారెడ్డిపాలెం 45 మంది, అక్కడ 40 మంది ఉన్నారు. కాబట్టి నరసారెడ్డిపాలెం నుంచి రూములు ఏమో సరిగా లేవు, ఓల్డ్ బిల్డింగ్స్ రెండే ఉన్నాయి. తెల్లపాడు మెయిన్ స్కూల్లో రూములు బాగున్నాయి. కాబట్టి 3, 4 తరగతులు ఏం చేసామంటే నరసారెడ్డిపాలెం నుంచి వీళ్ళకు కూడా మనము మోడల్ స్కూల్ అవకాశం కల్పిద్దాం పిల్లలకి, క్వాలిటీ ఎడ్యుకేషన్ గురించి ఆలోచించి ఈ నరసారెడ్డిపాలెంలో 3, 4 తరగతులు రూములు బాగున్నాయి కాబట్టి తెల్లపాడుకి షిఫ్ట్ చేసాం. షిఫ్ట్ చేసేలాగా ఇక్కడ నుంచి అక్కడ చేసేలాగా 60 మంది పిల్లలు విద్యార్థులు అయ్యారు తెల్లపాడు మెయిన్ స్కూల్కి. అక్కడ అది మోడల్ స్కూల్గా ప్రపోజ్ చేసాం. తర్వాత తెల్లపాడు ఇంకో స్కూల్ ఉంది, తెల్లపాడు మిక్స్డ్ కాలనీ, దాన్ని మళ్ళీ 1, 2 తరగతులు మాత్రమే ఉంచాం. ఈ మెయిన్ స్కూల్కి దానికి 1 కిలోమీటర్ ఉన్నా కానీ అక్కడ 3, 4 తరగతి అక్కడ ఉండే కంటే ఒక టీచర్ పోయొచ్చే కంటే ఇక్కడ కలిపితే మోడల్ స్కూల్ వస్తుంది. కాబట్టి ఈ ఎఫ్సి అదే మెయిన్ మిక్స్డ్ కాలనీ స్కూల్లో ఫౌండేషన్ స్కూల్ చేసి అక్కడ నుంచి 3, 4 తరగతులు కూడా మళ్ళీ దీనికి షిఫ్ట్ చేసాం మెయిన్ స్కూల్కి. అంటే నరసారెడ్డిపాలెం నుంచి 3, 4, 5, మిక్స్డ్ కాలనీ నుంచి 3, 4, 5 తీసుకొచ్చేసి తెల్లపాడు మెయిన్ స్కూల్ అని పెట్టేసి దాన్ని మోడల్ స్కూల్ ప్రపోజ్ చేసాం. నెక్స్ట్ బట్టువారిపాలెం బయటకు వస్తే బట్టువారి ఎస్సీలో 5 మంది విద్యార్థులు ఉన్నారు. 5 తరగతులు 5 మంది విద్యార్థులు ఒక టీచర్ ఉన్నారు. మెయిన్ బట్టువారిపాలెం గంగిరెడ్డిపాలెం మెయిన్ స్కూల్కి వచ్చేదానికి అక్కడ 27 మంది విద్యార్థులు ఉన్నారు, ఇద్దరు టీచర్లు ఉన్నారు. బట్టువారిపాలెం యూపీకి వచ్చాం. యూపీకి వస్తే అక్కడ మొత్తము 3, 4, 5 తరగతులకు వచ్చి 1, 2, 3, 4, 5 తరగతులకు వచ్చి 9 మంది విద్యార్థులే ఉన్నారు. తర్వాత యూపీ సెక్షన్కి వచ్చేదానికి 16 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ 16 మంది విద్యార్థుల్ని దగ్గరగా ఉండే తెల్లపాడు హై స్కూల్ కలిపాం. కలిపితే ఇప్పుడు ఆ బెంచ్లో 9 మంది విద్యార్థులు మాత్రం అక్కడ 6 రూములు ఉన్నాయి. హై స్కూల్ అయ్యేదానికి అవకాశం ఉంటే 6 రూములు ఉన్నాయి, కానీ పిల్లలు లేరు. ఇప్పుడు 9 మంది ఉన్నారు, 1 నుంచి 5 దాకా. ఈ 16 మందిని తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేలేక ఈ 9 మందికి తర్వాత ఆ పక్కనే ఉండే 1 కిలోమీటర్ లోపల ఉండే గంగిరెడ్డిపాలెంలో 27 మంది ఉన్నారు. ఆ పక్కనే ఉండే ఎస్సీ కాలనీ 5 మంది ఉన్నారు. ఈ మూడు మెర్జ్ చేసేసే దానికి అవకాశం వచ్చింది. ఇప్పుడు 27 మందిని తీసుకొచ్చి గంగిరెడ్డిపాలెం నుంచి బట్టువారిపాలెం రూములు ఎక్కువ ఉన్నాయి అక్కడ పంపించే బదులు ఆ 9 మందిలో 6 మంది 3, 4, 5 వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి 27 మంది పిల్లల దగ్గర కలిపాం. అట్లా ఎస్సీ కాలనీలో ఉండే 5 మందిలో ముగ్గురు మాత్రం 1, 2 వాళ్ళు, ఇంకిద్దరు మాత్రము 3, 4, 5 ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ గంగిరెడ్డిపాలెం కలిపాం. ఇప్పుడు గంగిరెడ్డిపాలెంలో అది దగ్గర కలిపినా కూడా 40 కూడా కాలేదు, 36 మంది అయ్యారు. అక్కడ ఏదైనా 40 దాటుంటే అక్కడే మోడల్ స్కూల్ చేసి ఈ బొట్టవారిపాలెంలో 5 రూములు ఉన్నాయి కాబట్టి అక్కడ పంపించేవాళ్ళు. అది అవకాశం లేదు కాబట్టి దాన్ని గంగిరెడ్డిపాలెం కలపాల్సి వచ్చింది. అందువల్ల యూపీ స్కూల్లో 6 రూములు ఉన్నా కానీ అక్కడ ముగ్గురు విద్యార్థులు మాత్రం మిగిలారు. ఇక 27 మంది అక్కడ పంపించే బదులు వాళ్ళని ఇక్కడ తీసుకురావడం తక్కువ మంది కాబట్టి అని చెప్పేసి ఇక్కడ రూమ్ ఉన్నా కానీ ఇక్కడ కలిపాము దాన్ని. కాబట్టి అక్కడ మోడల్ స్కూల్ వచ్చుంటే పిల్లలుగా ఉంటే బాగుండేది. కానీ ఇంకొకటి ఉంది, మనకు ఆ జీవోలోనే ఏం చెప్పారంటే, సార్ వాళ్ళు ఏం చెప్పారంటే, DO sir వాళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ పెంచుకుంటే, ఇప్పుడు 36 మంది ఉన్నారు కదా, వాళ్ళు కానీ నెక్స్ట్ ఇయర్ పెంచుకుంటే 2 సంవత్సరాల్లో మళ్ళీ దాన్ని కూడా మోడల్ స్కూల్ మనం ప్రపోజల్ పెట్టుకోవచ్చు అని. కాబట్టి గంగిరెడ్డిపాలెం వెళ్తే ఆ 3 స్కూల్లో రోల్ కానీ పెరిగితే అప్పుడు 60 మంది అట్లా చేరుకుంటే అప్పుడు రూములు అక్కడ ఉన్నాయి కాబట్టి బొట్టువారిపాలెం యూపీ షిఫ్ట్ చేసేసి అక్కడ గౌరవ శాసనసభ్యులు వారి యొక్క అనుమతితోటి మనం అక్కడ మోడల్ స్కూల్ని మనం ఏర్పాటు చేస్తాం. 23 మంది విద్యార్థులు ఉన్నారు, ఇద్దరు టీచర్లు ఉన్నారు. ఆ తర్వాత అక్కడ కొంచెం ముందుకు వస్తే వీరారెడ్డిపాలెం ఎస్సీ కాలనీలో ఆ ముందు యూపీ స్కూల్, అక్కడ కూడా 6 రూములు ఉన్నాయి. వేనకల్లో ఎస్సీ కాలనీలో 6 రూములు ఉన్నాయి, బాగుంది, ప్లేస్ కూడా బాగుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే మెయిన్ వస్తుంది, వేనకల్ మెయిన్. అక్కడ 27 మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ 21 మంది విద్యార్థులు ఉన్నారు. ఈ ఎస్సీ ఈ 3 కానీ కలిపితే 47 మంది విద్యార్థులతో మోడల్ స్కూల్ వస్తుంది. క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మేము ఏం చేసామంటే ఈ నాగసముద్రం ఎస్సీని 3 1 2 అక్కడే ఉంచేసి తర్వాత వేనకల్లు మెయిన్ నుంచి 3, 4, 5 తరగతుల్ని ఇక్కడ రూములు ఉన్నాయి కాబట్టి ఎస్సీ కాలనీలో రూములు ఉన్నాయి, 6 రూములు ఉన్నాయి, బాగున్నాయి, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బాగుంది సార్. అందువల్ల దాన్ని మోడల్ స్కూల్ ప్రపోజల్ పెట్టాం. కాబట్టి దానికి కొంచెం దూరం అయిందని చెప్పి గ్రీవెన్స్ ఇచ్చున్నారు. దానివల్ల కొంచెం ఆలోచిస్తున్నాం సార్, ఏదైనా సార్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటే దాని ప్రకారం దాని ముందుకు వెళ్తాము.
ఎస్సీ కాలనీలోకి ఓసీలు
అలా కాకుండా మీరు ఏం చేయాలంటే అట్లా కాదండి, మీరు అందరూ చెప్పారు బాగానే ఉంది. ఎంతమంది వింటున్నారు, ఎంతమంది వినట్లేదు? ప్రపోజల్ గ్రీనా ఎల్లో ఏంటి రెడ్ ఏమైనా ఆపాలా, మనం ఏదో మాట్లాడాలా అంటే వదిలేస్తే వదిలేసి ఒక పంచాయతీ కవర్ చేసుకోండి ఫస్ట్.
తిరుపతి పంచాయతీల్లో మీరు
సార్, 6, 7 తరగతులు అక్కడ 20 మంది, 6, 7, 8 తరగతులు 20 మంది మాత్రమే ఉన్నారు. కనీసము అక్కడ సబ్జెక్ట్ టీచర్లు ఎవరు లేరు. ఇద్దరు ఎడ్యుకేటర్స్తో నడుస్తుంది. 6, 7 తరగతులు అంటే సబ్జెక్టు స్కూల్ అసిస్టెంట్లు బోధించాలి, ఆ అవకాశమే లేదు. తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి స్కూల్ అసిస్టెంట్స్ అక్కడికి వచ్చేదానికి అవకాశం లేదు. పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అందువల్ల దగ్గరగా ఉండే తెల్లపాడు హై స్కూల్కి పంపిస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ కూడా
ఎంత దూరం అది?
16 మంది యూపీ సెక్షన్లో ఉన్నారు. 6, 7 తరగతిలో 16 మంది ఉన్నారు. ఈ ప్రైమరీ సెక్షన్ 1 నుంచి 5 దాకా వచ్చి 9 మంది ఉన్నారు. వీళ్ళు 9 మంది, వాళ్ళు 16 మంది. కాబట్టి యూపీ సెక్షన్లో 30 కంటే తక్కువ ఉంది కాబట్టి ఆ యూపీ సెక్షన్ తీసుకొచ్చి తెల్లపాడు హై స్కూల్లో కలిపేసాము. ఈ 9 మంది ఉన్నారు ఇక్కడ పిల్లలు. 9 మందికి ఒక టీచర్ అన్ని క్లాసులు బోధించేది కష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని ఫౌండేషన్ స్కూల్ చేసి 1 తరగతి మాత్రమే ఉంచాము. తర్వాత
కానీ 35 మంది స్ట్రెంత్ ఉన్నారు. పేరెంట్స్ ఏమంటే ఒప్పుకోవటం లేదు. ఏంటంటే మేము పనులు వెళ్ళిపోయినా వాళ్ళు ఆటోమేటిక్గా స్కూల్కి వచ్చేస్తారని అదొక భయం. అక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ చేస్తే వాళ్ళు రారని చాలా మంది వద్దంటున్నారు. లేదా మేము ప్రైవేట్ స్కూల్కి పంపుకుంటామని చాలా మంది అంటున్నారు సార్. దానివల్ల నేను మా స్కూల్ మాకే కావాలి.
విద్యార్థులు మాత్రం ఎక్కువే, కానీ ఒక రూమే ఉంది అక్కడ. 34 మంది విద్యార్థులు ఉన్నారు. మెయిన్ వచ్చేదాకా 5 రూములు ఉన్నాయి, 11 మంది విద్యార్థులు ఉన్నారు. తర్వాత ఆ తర్వాత 1.5 కిలోమీటర్ పోగానే తూర్పు మాణిక్యపాలెం వస్తుంది, అక్కడ 24 మంది విద్యార్థులు ఉన్నారు.
ఎంత దూరం ఇది? ఎంత దూరం?
ఇవన్నీ 1.5 కిలోమీటర్లు ఉంటాయి సార్.
1.5 కిలోమీటర్. అమ్మ, మీకు ఇంటికి 600 రూపాయలు.
మెయిన్ సెంటర్ అది. 4 ఊళ్ళు మెయిన్ సెంటర్ అయితే 4 ఊళ్ళు ఉన్నాయి దానికి. 2 ఎస్టీ కాలనీ ఉంది, ఒక ఎస్సీ కాలనీ ఉంది, 2 బీసీ కాలనీలు ఉన్నాయి. ఆ ఊరు డెవలప్మెంట్ ఉంది. నాడు నేడు వచ్చింది, 2 బంగ్లాలు ఉన్నాయి, టాయిలెట్స్ సపరేట్ సపరేట్ ఉన్నాయి, వాటర్ అన్ని ఫెసిలిటీ ఉంది. అది దాంట్లో అక్కడ వచ్చి అన్నూరు పోవాలంటే అలుగులు ఉన్నాయి, చెరువు ఉంది, 2 నీళ్ళు పడుతుంది అక్కడ. చిన్నపిల్లలు అక్కడ పోవాలంటే అబ్జెక్షన్ అది. ఇటు పరిస్థితులు కుదరదు. మా స్కూల్ మొత్తం అక్కడే ఉండాలా. ఎస్టీ ఎస్సీ పిల్లకాయలు అంత దూరం పోయే పని లేదు, పోలేరు. 18 మంది 20 మంది దాకా ఉన్నారు. అది చాలా అబ్జెక్షన్ అండి. గత ప్రభుత్వాలు ఎందుకు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఎస్టీ కాలనీ ఎస్టీ కాలనీలో స్కూల్ పెట్టించారు. మీరు ఇప్పుడు చేసుకో ఊర్లో పొలకెళ్ళారు, వాళ్ళ ప్రైవేట్ స్కూల్ పోతుంటారు, ఎస్టీ కాలనీ పోయి అడ్వర్ట్ చేయాలా? అట్లా మాత్రం మాత్రం కుదరదు. మీరు మాత్రం సామాజిక న్యాయంగా మీరు పోవాలా, చేయాల్సిందే. ఊళ్ళో వాళ్ళు ఇంత చదువు వాళ్ళు ఎవరు, ఊరు ఊరు చదువుతున్నారు, స్కూల్ ఎవరు ఉన్నారు పిల్లలు, దాన్ని బట్టి పోండి మీరు మళ్ళీ మట్టి వేడిగా. అబ్జెక్షన్ కాదు, వింటా ఉంటా కదా, నిమిషం చూస్తున్నాగా.
సార్
అరే ఒక్క నిమిషం ఆగు, ఏం ఇబ్బంది ఏం లేదు, ఆగు.
తొందరపడబాకండి
సార్, ఎంఈ గారు కొంచెం వెనక్కి రండి.
మనం ఏంటంటే
అరబాకయ్యా.
రెండింటికి డిస్టెన్స్ హాఫ్ కిలోమీటర్ కూడా లేదు సార్. దానికి మళ్ళీ మోడల్ స్కూల్కి
హాఫ్ కిలోమీటర్ ఉందా మధ్యలో?
అంతే సార్.
రోడ్డు హైవే రోడ్లో రావాలి.
మీరేమంటారు? మీరు చెప్పండి.
మాకు ఆ స్కూల్ అట్లానే ఉండాలి సార్. రూమ్ కావాలన్నా, వీళ్ళు భార్య కావాలన్నా, ఏదైనా కావాలంటే మేము డెవలప్ చేసుకుంటాం. మాకు అక్కడ 45 మంది ఉన్నారు. రేపు నెక్స్ట్ ఇంకో 10 మంది చేరి పిల్లకాయలు ఉన్నారు. ఆడ ముందయ్యా వాళ్ళు రావాలన్నా, ఇక్కడికి రావాలన్నా రోడ్లు ఇది రావాలి, పర్లంగా రావాలి.
అంగన్వాడీ.
బండ్లు ఇదిలో ఉన్నాయి. మెయిన్ రోడ్డు కాబట్టి బండ్లు చాలా ప్రమాదకరంగా ఉంది.
మెయిన్ రోడ్ క్రాస్ చేయాలి ఇది.
మెయిన్ రోడ్డు రావాలి సార్.
ఒక సైడే సార్.
నేషనల్ హైవే మీద నడిచి రావాలి.
నడిచి రావాలి సార్.
నేషనల్ హైవే.
మాకు చిన్న పిల్లలు
మెయిన్ వాళ్ళకి జీవనాధారం ఏం లేదు సార్. ఎర్లీ మార్నింగ్ లేసి ఏదో ఒక పనికి వెళ్తారు వాళ్ళకి.
సార్, ఎస్టీ కాలనీ అంటే మేము కూలి పని చేసుకునే
పోయినసారి కూడా ఉండగా పోయినసారి కూడా జరవారిపాలెం స్కూల్ కూడా ఇట్లనే చేశారు సార్. మేము 3 బిల్డింగ్లు కట్టుకొని కష్టంగా స్థలం మెయిన్ రోడ్లో పెట్టుకొని అన్ని చేస్తే పోయి నెక్స్ట్ మళ్ళీ మీకు స్కూల్కి ఇస్తామని చెప్పేసి తీసుకుపోయి పప్పలవారిపాలెం కలిపేసి ఈ రోజుకి మాకు అక్కడ ఏమి గత్యంతరం లేదు. మా పిల్లలు కాబట్టి మా పిల్లలు మొత్తం మా వాళ్ళు ప్రైవేట్ స్కూల్ వెళ్తున్నారు.
చేంజ్ చేయమా?
ఏంటంటే నేను వెళ్ళి ప్రైవేట్ స్కూల్ ఒక్క యాన్ కూడా అక్కడికి రాదు సార్. మొత్తాన్ని అక్కడే చేస్తున్నా.
అయిపోయింది, చేంజ్ చేయట్లేదు.
అది
సార్. ఒక విషయం సార్, మీ గురించి మీరు వస్తారని చెప్పి సార్ మొత్తం కలిసి కూడా మేము వచ్చాం సార్.
వీడికి మొత్తం వాళ్ళే సార్.
చేయి పైకి ఎత్తండి అమ్మ, ఎంతమంది వచ్చారు?
యూనివర్సిటీ అట్లే రావాలి.
సపోర్ట్ కొట్టండి సార్.
నుంచి ఎక్కడికి
9 మంది ఉన్నారు సార్. 8 మంది ఉన్నారు.
బేస్ స్కూల్ ఎంతమంది ఉన్నారు ఆడ?
పూజారి తిరిగి మాట్లాడు.
హైవే
మెయిన్ స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో 15 మంది విద్యార్థులు ఉన్నారు. తర్వాత కుమ్మరకొండూరు సార్ మోడల్ స్కూల్లో చేసి, తర్వాత కుమ్మరకొండూరు ఎస్సీ కాలనీలో మాత్రం ఫౌండేషన్ స్కూల్ చేసాం సార్, 1, 2 తరగతులు. ఆ 3 తరగతుల పిల్లలు మేము మెయిన్ స్కూల్కి వస్తే అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం మోడల్ స్కూల్ ఉంది కాబట్టి పిల్లలు ఎడ్యుకేషన్ బాగుంటుందని వాళ్ళని మోడల్ స్కూల్లో కలిపాము. పిల్లలు బాగా చదువుకోవచ్చు అనేది ఉద్దేశం. ఒక కిలోమీటర్ లోపల కిలోమీటర్ అన్న క్వాలిటీ ఎడ్యుకేషన్ అన్న.
వైపు మనం వెళ్తా ఉన్నాం అందరం కూడా. ఎందుకంటే మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రతి ఒక్క క్లాస్కు ఒక టీచర్ ఉంటారు. ఇప్పుడున్న బేస్ స్కూల్స్ లో ఆ ఫెసిలిటీ లేదు మనకు. అలాగే ఫౌండేషన్ స్కూల్స్ కానీ మోడల్ ప్రైమరీ స్కూల్స్, high schools, ఆ మూడు మనం డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఎక్కడ ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా మీరు అడ్జస్ట్ అవ్వండి. సార్ చెప్పినట్టుగా కిలోమీటర్ పైన కానీ ఉంటే గవర్నమెంటే, లోకేష్ బాబు గారు ఇనిషియేటివ్ తీసుకొని ఇది పిచ్చి పిల్లలు ఇబ్బంది పడకుండా, పేదవాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి కిట్కి కూడా 600 రూపాయలు, అంటే ఒక కిలోమీటర్ పైన ట్రావెల్ చేయాలి కాబట్టి ఖర్చు అవుతుంది కాబట్టి ఒక 600 పైన 600 రూపాయలు ఇచ్చేటట్టుగా ప్రపోజల్ పెట్టున్నారు ఇప్పుడు.
సో మీరు దాని గురించి వర్రీ కామాకండి. తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఈ స్కూలు బస్సులు కానీ లేకపోతే ఇంకేదన్నా ఫెసిలిటీస్ కానీ మన నాయకులు మేము కూడా కూర్చొని మాట్లాడుకుంటాం. ఏదన్నా ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చి కానీ లేకపోతే స్కూల్ బస్సు ఒకటి పెట్టి కానీ ఏదన్నా మన అవకాశం ఉందేమో, ఆ ఖర్చు ఎంత అవుతుంది ఏందని చూసుకొని మన ఉదయగిరి నియోజకవర్గానికి సపరేట్ గా మనం ట్రావెల్ ప్లాన్ చేసుకోవచ్చు. దానికి మనకేం ఎవరు అడ్డుపడరు. సో అది దాన్ని కూడా మనం ఆలోచన చేయడం జరుగుతుంది. దయచేసి ఏంటంటే మనం స్కూల్ బిల్డింగ్ ని ఫిజికల్ గా రిమూవ్ చేయరు, ఫిజికల్ గా దాన్ని ఎక్కడికి మార్చరు, స్కూల్ అలాగే ఉంటుంది. సమస్య ఏంటంటే ఇక్కడ మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడానికి 60 మంది కిడ్స్ కావాలి. 60 మంది కానీ పిల్లలు ఉంటే మోడల్ ప్రైమరీ స్కూల్ చేయొచ్చు. మోడల్ ప్రైమరీ స్కూల్ చేసుకున్న దాని వల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే దాని కింద మోర్ ఫెసిలిటీస్, ఇప్పుడు ఉన్న బేస్ స్కూల్స్ కాకుండా మోడల్ ప్రైమరీ స్కూల్స్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి, బడ్జెట్ ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ ఉంటాడు, ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి 60 మంది కావాలి మనకు. ఇప్పుడు ఎక్కడన్నా 10 మంది కిడ్స్ ఉన్న చోట ఒక బిల్డింగ్ ఉంటుంది, స్కూల్ ఉంటుంది, కానీ అక్కడ ఫెసిలిటీస్ తక్కువ ఉంటాయి. దాన్ని కానీ మనం 10 మంది నుంచి 60 మందికి కానీ వెళ్తే అది కూడా మనం మోడల్ ప్రైమరీ స్కూల్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు చేయలేము, అది స్కూల్ కిడ్స్ లేరు కాబట్టి. సో ఈ అడ్జస్ట్మెంట్లు మనకు తప్పదు, కొన్ని చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి పిల్లల సేఫ్టీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం మనం. హై స్కూల్ ఇప్పుడు హైవే క్రాస్ చేసి అవతలకి వెళ్ళేది అటువంటి ఏదైనా ఉన్నా కూడా మనం అవాయిడ్ చేస్తున్నాం, వద్దని చెప్తున్నాం. హై స్కూల్ తర్వాత హైవేలో కూడా ట్రావెల్ చేసే పరిస్థితి ఉంటే అది కూడా వద్దని చెప్తున్నాం. అంతవరకు కొన్ని దృష్టిలో పెట్టుకొని చేస్తున్నాం. తర్వాత 1 కిలోమీటర్ దాటిన తర్వాత మనకు ఆయన చెప్పినట్టుగా 600 రూపాయలు ప్రతి కిడ్కి వస్తుంది కాబట్టి దాన్ని మనం మన కాన్స్టిట్యున్సీలో ఉదయగిరి నియోజకవర్గంలో వరకు ట్రాన్స్పోర్టేషన్ మనం ఏదన్నా ఒక ఏజెన్సీకి ఇచ్చో లేకపోతే ఎవరితో ఇద్దరు ముగ్గురితో మాట్లాడుకోనో మండలానికి ఒకరు ఫెసిలిటీ పెట్టుకోనో ఏదో ఒకటి చేసి పేరెంట్స్కి ఇబ్బంది లేకుండా పిల్లల్ని తీసుకొచ్చి మళ్ళీ వదిలిపెట్టే బాధ్యత ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఒక మనిషిని పెట్టి టేక్ కేర్ నుంచి చేయడానికి అవకాశం ఉంది. మీరు ప్రతిదీ కంగారు పడమాకండి. కొన్ని ఇబ్బందులు ఉన్న చోట చేద్దాం, కొన్ని లేని చోట కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి.